ఎనిమిదో డివిజన్లో కర్రి మహేష్ గారని మరి జనసేన పార్టీలో యాక్టివ్గా ఉంటున్నాడు. ఆ యొక్క ఇన్ఛార్జ్ అన్నమాట ఎనిమిదో డివిజన్లో. అంతకుముందు ఇన్ మరి క్యాంపెయినింగ్కి వెళ్తున్న వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు అతని ఇంటిపైన దాడి చేసి ఆ భార్య యొక్క మరి మంగళసూత్రం లాగటం, ఇంట్లో ఉన్న అన్నయ్య గారు అబ్బాయిని కొడటం, ఈయన మీద పెద్ద కేసు, చాలా హడావిడి అయింది. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి ఉంది. అలాగే కేసులు పెట్టుకున్నారు, అన్నీ జరిగింది. ప్రశాంతంగా ఉండి ఎలక్షన్ జరిగిపోయింది, అంతా ప్రశాంతంగా ఉంది. ఇంటి ముందు పార్క్ చేస్తున్నటువంటి స్ట్రోమ్ కారు మరి అర్ధరాత్రి ఇరవై ఏడో తారీఖున అర్ధరాత్రి రెండున్నరకి మరి గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఆ కారుని కాల్చడం జరిగింది. ఇది పగ తీర్చుకునే కార్యక్రమం తప్ప వేరేదేం లేదు. ఎందుకంటే అక్కడ కానీ మచిలీపట్నంలో నేను యాభై ఏళ్ళ మట్టి చూస్తున్నాను, ఎక్కడా కూడా ఇవాళ కారులు తగలబెడతాం, బైకులు తగలబెడతాం లేదు. ఏదన్నా ఉంటే వాళ్ళని వీళ్ళు వీళ్ళని ఎలక్షన్లో మాట్లాడుకుంటాం తప్ప ఎలా తర్వాత అందరూ కూడా ఎలాంటి గొడవలు పడటం లేదు. అలాంటిది ఆ కుటుంబం మీద దారుణమైన పగబట్టినట్టుగా జరుగుతుంది ఒకదాని తర్వాత ఒకటి. ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అందరూ కూడా మరి వాళ్ళ భార్య బిడ్డలు అందరూ కూడా ఎంతో ఆందోళన చెందుతున్నారు. వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగోదు, ఆవిడ చాలా పెద్ద ఆవిడ, ఆవిడ చాలా ఆందోళన చెంది ఇక్కడి నుంచి వెళ్ళిపోదామయ్యా, ఇక్కడ మనం ఈ బాధలు తట్టుకోలేమంటే మేమే ఓదార్చి, ఎందుకమ్మా సమస్యలు వస్తూ ఉంటాయి, ఏం చేయవు, ఎవరైనా సరే ఎంతటి వాళ్ళైనా సరే నేరగాళ్ళని పట్టుకుంటాం, వాళ్ళు ఎక్కడున్నా సరే పోలీసు వారు ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఈ రోజు కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళారు, మరి ఎంపీ గారు అలాగే కొల్లు రవీంద్ర గారు అందరూ కూడా దృష్టిలో ఉంది. మరి ఎలక్షన్ కమిషన్ కూడా ఈ విషయాన్ని చేరవేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో ఎవరో రాజీ పడకూడదు. ఎందుకంటే ఇంటి మీదకి వస్తాం, ఇంటి ఎదురుకున్న కారు తగలబెడితే ఎవరో కూడా చూస్తూ ఊరుకునే ప్రసక్తి ఉండదు. మేము కూడా ఒకరి జోలికి వెళ్ళం, కానీ మా జోలికి వస్తే మాత్రం క్షమించే పనే లేదు. ఎంతటి వాళ్ళ మీద కేసులు పెడతాం, చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాం తప్ప ఒకళ్ళ మీద వెళ్ళిపోయి అర్ధంతరంగా అలా చేయటం అనేది మంచి పద్ధతి కాదు. ఇది మచిలీపట్నంలో ప్రజ ప్రజలందరూ కూడా మనశ్శాంతి లేకుండా చేయడం అనేది మంచి పద్ధతి కాదని ఇది తొందరలోనే ఈ విషయాన్ని మేము చూస్తున్నాం. జనసేన పార్టీ నాయకులు మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, మా నాయకుల దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా పూర్తిగా మరి ఈ విషయం మీద ఖండించారు. ఈ విషయాన్ని కూడా మేమందరం కూడా చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నాం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు. మరి ఈ విషయం మేము ముందుకెళ్తాం. ప్రతిరోజు ఏం జరుగుతుందనే విషయం మీద పోలీసులతో మాట్లాడి ఆ యొక్క సీసీ కెమెరాలన్నీ కూడా చెక్ చేస్తున్నారు. మేము కూడా మా సొంత కుటుంబానికి జరిగినట్టుగా ఈ విషయాన్ని ప్రెస్టేజ్గా తీసుకుంటామని చెప్తూ సెలవు తీసుకుంటాం.